సంగారెడ్డి జిల్లా పోతిరెడ్డిపల్లిలో శ్రీ అభయ ఆంజనేయ స్వామి క్షేత్ర వార్షికోత్సవం వైభవంగా నిర్వహించారు. దేవాలయ కమిటీ రుద్రయూత్ ఆధ్వర్యంలో భక్తులచే సామూహిక పుష్పార్చన, ప్రత్యేక పూజలతో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా శ్రీ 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 మాధవానంద స్వామి పాల్గొని భక్తులకు అనుగ్రహ భాషణం అందించారు. భక్తులు భారీ సంఖ్యలో వచ్చి దర్శించుకున్నారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వాగీశాయస్య వదనే లక్ష్మీర్యస్య చ వక్షసి యస్యాస్తే హృదయే సంవిత్ తం నృసింహమహం భజే. జగదుత్పత్తికర్త్రే చ స్థితి సంహార హేతవే భవపాశ విముక్తాయ దత్తాత్రేయ నమోస్తుతే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. సకుంకుమవిలేపనామలికచుంబికస్తూరికాం సమందహసితే క్షణాం సశరచాపపాశాంకుశాం అశేషజనమోహినీం అరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమభాసురాం జపవిధౌ స్మరేత్ అంబికాం.
భోళాశంకర భగవానికి. ఇందులో భోజనం చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఒకసారి. హనుమానికి, జగదంబా మహారాజ్ఞికి, మదనానంద సరస్వతి స్వామి భగవానికి, శ్రీ కృష్ణానంద సరస్వతి స్వామి భగవానికి, అన్నపూర్ణ మాతాకి. భోజనాలు నడుస్తూ అంతటా ఉండేటువంటి పరమాత్మ చైతన్య స్వరూపం. మన అభయాంజనేయ స్వామి దేవస్థానంలో అనేక దేవతామూర్తులతో పాటు అందరి ఇళ్ళల్లో, అన్ని గల్లీల్లో ఏ పేరుతో ఉన్నా దేవుడు అనేవాడు ఒక్కడే. అదే భగవంతుడు ఇక్కడి పూజారి స్వరూపంలో, ఇక్కడి ఆలయ నిర్వాహకులు వాళ్ళ స్వరూపంలో, వంట చేసేవాళ్ళు, వడ్డన చేసేవాళ్ళు, మైకు వినిపించేవాళ్ళు, అందరికి చూపించేవాళ్ళు, మంత్రాలు చదివేవాళ్ళు, అన్నిటికీ ఆధారమైన మా అమ్మలు, వీళ్ళందరి రూపంలో వెలుగుతున్నది ఆ దేవుడే. మీలో ఏ పరమాత్మ ఉన్నాడో ఆ పరమాత్మ నాలోపట కూడా ఉన్నాడు. మనందరిలో ఉన్న భగవంతునికి నారాయణ స్మరణపూర్వకంగా నమస్కారం చేసుకుంటూ ఈరోజు వార్షికోత్సవము. దేవతలు ఎక్కువైంది కాబట్టి ఏనాడేం చేయాలో అర్థం కాక ఒక రోజుకు అందరం కలిసి నిర్ణయం చేసుకొని ఉత్తరాయణము రాగానే, కనుమ పండుగ కాగానే తెల్లారే వార్షికోత్సవం చేద్దామని సామూహికంగా అందరం కలిసి నిర్ణయం చేసుకున్నాం. ఇది అభయాంజనేయ స్వామి దేవాలయం. ఉత్తరాయణానికి విశిష్టం ఏమిటంటే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. మకర రాశిలో ప్రవేశించిన సూర్యుడు ఉత్తేజమైనటువంటి పుణ్యప్రదమైన కర్మలు చేయిస్తాడు. అందుకని తన గురువు ఉత్తేజమైన పుణ్యకర్మలు చేయించే విధానములో ఉత్తరాయణంలోకి వచ్చాడని ఆంజనేయ స్వామి ఇక్కడ అన్నదానం చేస్తున్నట్టు లెక్క. అది గురువు గారు, ఆంజనేయ స్వామి గురువు గారు రవి సూర్యుడు, ఆయన అందరికి భోజనం పెడుతున్నట్టు లెక్క. కొంచెం కష్టమవుతున్నమాట వాస్తవం ఏమిటి, ఎందుకంటే అసలు కూర్చొని తినుడు అనేది ఒకటి మర్చిపోయిన కాలంలో మరి అభయాంజనేయ స్వామి ఆలయంలో ఇది ప్రారంభం చేసుకున్నాం. కానీ అమ్మలు అయ్యలు కూడా వంటలు, ఇంట్లో వంటలు చేసి మర్చిపోయి ఉన్నారు కాబట్టి అందరం కలిసి వంట చేసే ప్రక్రియ కూడా మనం ప్రారంభించుకుంటాం. ఎందుకంటే వంటలు వాళ్ళు పిలుచుడు అంటే వాళ్ళను సహాయంగా తీసుకుంటాం. ఉప్పు ఎంత అని మనకు తెలియదు కాబట్టి దించడానికి వాడు తీసుకుంటాం. కానీ పూర్వకాలంలో ఏ కార్యక్రమం అయినా సామూహికంగా అందరూ కలిసి చేసుకునేవాడు. ఇప్పుడు సామూహికంగా అందరూ కలిసి బర్రెల వలె నిలబడి తింటున్నారు. కాబట్టి ఆ విధానము పోవాలనేదే నా ప్రధానమైనటువంటి ఉద్దేశ్యం. మన యొక్క సామూహిక శక్తి గొప్పది. అందరూ కలిసి మాట్లాడుకుంటూ ఉప్పు ఎట్లా వేయాలి, నా మళ్ళీ వేయాలి, కొత్త రకం వంటలు అప్పుడే సిద్ధం చేసి ఇగో ఈ పప్పు చేస్తే బాగుంటుంది అది అనుకోని చేస్తే ఎట్లా బాగుంటుంది. ఫిక్స్డ్ కార్డు చూసి 65 కూరలు 35 శాఖలు ఏం తినకుండా ఇంటికి పోతారు. అవునా? ఆలోచన చేయండి. అవి ఎందుకు చెప్పండి? అవి వద్దని వాళ్ళని నిరసించడం నా అభిప్రాయం కాదు. మీ వ్యక్తిగతమైనటువంటి కార్యక్రమాలు ఏ విధంగా చేసుకుంటారో మీ ఇష్టం. కానీ ఖచ్చితంగా దేవాలయాల్లో జరిగేటువంటి కార్యక్రమాలు నా పేరు వేసుకున్నా, నన్ను పిలిచినా, నన్ను స్మరించినా, మా మదనానంద సరస్వతి స్వామి గారిని స్మరించినా, మా కృష్ణానంద సరస్వతి స్వామి గారిని స్మరించినా సంప్రదాయబద్ధంగా కూర్చొని భోజనం చేస్తేనే వానికి సరి అయిన ఫలితము. లేకుంటే విపరీత ఫలితం తప్పకుండా వస్తుంది, అపోజిట్ ఫలితం వస్తుంది. మన రామప్ప దేవాలయంలో కార్యక్రమం చేసినారు. వచ్చిన వాళ్ళందరికీ ఒకటే మాట, మీరు ఎట్లయితే నేను వస్తా అంటే ఇప్పుడు మనం ఎట్లా అరేంజ్ చేసుకున్నామో ఆ విధంగా అరేంజ్ చేసుకొని అక్కడ సేవ చేసి అందరికీ భోజనం పెట్టినారు. దాంట్లో పాల్గొనే వాళ్ళు ఎవరు? మీరే. ఇక్కడ పాల్గొనేది ఎవరు? మీరే. రేపు ఒకవేళ భవానీ మందిరంలో ఏదైనా వారు కార్యక్రమం చేద్దామని కనుక స్థిర నిశ్చయంలో ఉంటే అక్కడ మీరే, అంతే కదా. ఎక్కడైనా మీరే అంటే మీకు అలవాటైంది. స్వామి అని ఏమడుగుతాడు? సంధ్యావందనం చేస్తున్నావురా 10-15 వాడు అడుగుతాడు. అది తయారై ఒక ప్రశ్న జవాబు ఏం చెప్పాలి, అంతే కదా. అమ్మలు కనపడగానే గాజులు ఉన్నాయా?
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!